నమస్తే, Seema News కు స్వాగతం. వార్తల్లోకి వెళ్దాం. పట్టణ ప్రాంతంలో పరిశ్రమలు, ఉపాధికై ఉద్యమిద్దాం. ఎక్స్టెన్షన్ కాలనీలో తాగేందుకు నీళ్లను కూడా ఇవ్వని పాలకుల విధానాలను ఎండగడదాం. ఆదివారం ఘనంగా ప్రారంభమైన సిపిఎం కర్నూలు న్యూ సిటీ మూడవ మహాసభలు.
జిల్లా కేంద్రంగా ఉన్న కర్నూలు నగరంలో ఏటా ఏటా పెరుగుతున్న జనాభాతో పాటు గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చి స్థిరపడుతున్న వారి సంఖ్య కూడా గణనీయంగా ఉందని, ఈ నేపథ్యంలో పెరుగుతున్న ఎక్స్టెన్షన్ కాలనీలకు కనీసం మంచినీళ్లు కూడా సరిగా సరఫరా చేయని పాలకుల విధానాలను ఎండగడతామని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. ఆదివారం కర్నూలు నగరంలోని కొత్త బస్టాండ్ వద్దనున్న ఎస్ఎస్ ఫంక్షన్ హాల్లో జరుపుతున్న సిపిఎం కర్నూలు న్యూ సిటీ మూడవ మహాసభకు ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అంతకుముందు మహాసభ ప్రారంభ సూచికగా సిపిఎం పతాకాన్ని సిపిఎం న్యూ సిటీ కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ సాయిబాబా ఎగురవేశారు. నగర నాయకులు ఆర్ నరసింహులు, కె అరుణమ్మ, శంకర్ల అధ్యక్షతన జరిగిన మహాసభను ఉద్దేశించి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్, రాష్ట్ర కమిటీ సభ్యులు పి నిర్మలమ్మ మాట్లాడారు. గత 3 సంవత్సరాలుగా సిపిఎం నిర్వహించిన వివిధ రకాల పోరాటాలు, కార్యక్రమాలకు సంబంధించిన నివేదికను సిపిఎం నగర కార్యదర్శి రాముడు ప్రవేశపెట్టారని అన్నారు. మహాసభలో పార్టీ నగర కమిటీ సభ్యులు, వందలాది మంది ప్రతినిధులు హాజరయ్యారు.
ప్రజాస్వామిక ప్రక్రియ మిగతా ఏ పార్టీలో మనం చూడం. అది తెలుగుదేశం అయినా, వైఎస్ఆర్ పార్టీ అయినా, లేదు బీజేపీ అయినా, మనకు బాగా తెలిసిన ఈ పార్టీల్లో మన పార్టీ సైద్ధాంతిక పునాది మార్క్స్, లెనిన్ వారు రూపొందించిన మార్క్సిజం లెనినిజం సిద్ధాంతం. మార్క్స్ రూపొందించిన సిద్ధాంతాన్ని లెనిన్ అభివృద్ధి చేశాడు. ఆ తర్వాత వచ్చిన స్టాలిన్ మరింత ముందుకు తీసుకెళ్లాడు. ఆ క్రమంలో అనేక దేశాల్లో విప్లవాలు విజయవంతమయ్యాయి. మాత్రమే విప్లవాలు విజయవంతమయ్యాయి. ఎక్కడ విప్లవం విజయవంతమైంది అక్కడే దోపిడీ లేని ఒక మహోన్నతమైన వ్యవస్థను సాధించుకున్నారు అక్కడి ప్రజలు. అలాంటి లక్ష్యంతో ఈ దేశంలో మన పార్టీ పనిచేస్తుంది.